మీరు సరదాగా సింగర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే Dubsmashలో ఎలాగైతే కనుక పాపులర్ డైలాగుల్ని డబ్బింగ్ చెప్పేసేసి ఒక వీడియో లాగా తయారు చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఒక పాపులర్ సాంగ్స్ని తీసుకొని వాటికి మీ లిప్ సింక్ చేయడం ద్వారా ఒక వీడియో తయారు చేసుకోవడానికి ఒక అద్భుతమైన అప్లికేషన్ అందుబాటులో ఉంది. అప్లికేషన్ ఎలా పనిచేస్తే ఇప్పుడు మనం ప్రాక్టికల్ చూద్దాం. ట్రిల్లర్ అని చెప్పేసి ఒక Android అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో దొరుకుతుంది. దీంట్లో ఫేవరెట్స్ అనే దాంట్లో వచ్చేటప్పుడు రకరకాల పాపులర్ ట్రాక్స్ దొరుకుతూ ఉంటాయి. సో వీటిలో మనం ఏ ట్రాక్నైనా సెలెక్ట్ చేసుకొని పాడవచ్చు. లేదా my music అనే దాంట్లో వచ్చేటప్పటికి మన ఫోన్లో స్టోర్ అయ్యి ఉన్న మ్యూజిక్ ఫైల్స్ అనేది కనపడుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సాంగ్ సెలెక్ట్ చేసుకొని దీంట్లో మార్కర్ పాయింట్స్ ఉన్నాయి. మార్కర్ పాయింట్స్ ద్వారా మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పాడాలనుకుంటున్నాం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఒక మార్కర్ పాయింట్ని సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. వన్ సెలెక్ట్ చేశాక ఓకే అనే దాన్ని మనం ట్యాప్ చేస్తున్నాం. ఫోన్లో ఫ్రంట్ కెమెరా అనేసి దాంట్లో మీరు కనపడుతూ ఉంటారు. సో ఇక్కడ మనం రికార్డ్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ప్లే అయిన తర్వాత మీరు పాడిన పాటకి ప్లస్ ఆ పర్టికులర్ వీడియో వచ్చేటప్పటికి సింక్ అయిపోయేసి ఒక వీడియో లాగా మనకి రెడీ అవుతుంది. సో ఆ వీడియోలో వచ్చేటప్పటికి మనం ఫేస్బుక్ కావచ్చు, ఎక్కడైనా కానీ డైరెక్ట్గా మనం షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.